గజ్వేల్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో గజ్వేల్ మండల కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో 2024 నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన కుమ్మరి సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నాగపూరి రమేష్, గజ్వేల్ మండల అధ్యక్షులు నాగపూరి బాబు, కె సత్యనారాయణ, భాయికాడి యాదగిరి, నాగపూర్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ మండల కుమ్మర సంఘం ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన జిల్లా ప్రధాన కార్యదర్శి నాగపురం రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో, అట్లాగే సోషల్ సర్వీస్ మన రమణాకర్ గారి రావడం కూడా జరిగింది. అట్లాగే మన కుల బాంధవులు కూడా వచ్చి ఈ నూతన క్యాలెండర్కు ముఖ్య కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఇంకా మన వాళ్ళు పాత సంవత్సరం జరిగినటువంటి పనుల్లో అందరూ సహాయక సహకారాలు మనకు అందించారు. ఇప్పుడు కూడా కొత్త సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్క కుమ్మరులందరూ మన సంఘం అభివృద్ధి పనుల్లో మనకందరికీ సహాయక సహకారాలు ఉండాలి. ఉంటేనే మనం అందరము ముందుకు పోతామని నేను కోరుతున్నాను. అట్లాగే మనం సంఘం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కాక ఇంకా ఏ విషయంలో అయినా కానీ నేనున్నానని ప్రతి ఒక్క కుమ్మరి నా వెనుక ఉంటే నేను ఇంకా మీ యొక్క ఆలోచనల మేరకు పనిచేస్తానని కూడా
జై కుమ్మరా,
ఈ కార్యక్రమంలో నేను తెలుపుతున్నాను. జై కుమ్మరా, జై కుమ్మరా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన రమణ కన్నా కూడా కొద్దిగా రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సంవత్సర శుభాకాంక్షలు కుమ్మరి కుల బాంధవులందరికీ కూడా. ఈరోజు ప్రధానంగా జిల్లా ప్రధాన కార్యదర్శి నాగపూర్ రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు మనం ఏర్పాటైనటువంటి ఈ కమిటీ సమావేశంలో మరి మున్ముందుకు వెళ్ళడానికి కుమ్మరుల ఐక్యత కోసం చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో, ప్రతి అభివృద్ధి పనులలో ఖచ్చితంగా మన నూతన యువ నాయకత్వాన్ని కూడా ఇందులో కలుపుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఈరోజు కుమ్మరి అనేది మన జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మనము ఎందుకు రీచ్ కాలేకపోతున్నాం అనేది కూడా మనం ఆలోచన చేసినప్పుడు వాళ్ళందరూ వారి వారి వ్యక్తిగత పనులు ఉన్నప్పటికీ కూడా సంఘానికి ఎక్కువ సమయం కేటాయించే విధంగా మనం చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మనం ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. కారణం దానికి ఏంది అని అంటే మన ముందు తరాలు కనుక చూసుకుంటే రాజరికం మనం నడిపినటువంటి వ్యవస్థ మన కుమ్మరులది ఉన్నది, శాలివాహన ఉన్నది. శాలివాహన శకం అని చెప్పేసి ఈరోజు నడుస్తున్నటువంటి ఈ క్రమంలో మరి ఎందుకు మనం శాలివాహనులు వెనక్కి వెళ్ళినాము అనేది చైతన్యం చేయాల్సినటువంటి కనీస బాధ్యత కూడా మన మీదనే ఉందని చెప్పేసి తెలియజేస్తూ మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సదా సదా కృతజ్ఞతలై ఉన్నానని చెప్పేసి కోరుకుంటున్నాను.
మనం కొత్తగా ఎన్నికలైనటువంటి మన సిద్దిపేట జిల్లాలో భాగంగా మన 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 మండలకు మన రమేష్ అన్నకు జిల్లా ప్రధాన కార్యదర్శి ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మనము సన్మానం చేయలేదు. ఈరోజు మనకు కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మన అన్నగారికి మన అందరూ మన కుల బాంధవుల సమక్షంలో ఈరోజు మనము సన్మాన కార్యక్రమాన్ని.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.